మాజీ మంత్రి కారుమూరి అతి త్వరలోనే జైలుకెళ్లడం ఖాయమని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి పాలకొల్లు తణుకు మున్సిపాలిటీలో టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కారుమూరి నిందితుడిగా ఉన్నారన్నారు. యలమంచిలి మండలం యలమంచిలిలో నిర్వహించిన బహిరంగ సభలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. కూటమి నాయకుల జోలికొస్తే ఊరుకునేది లేదన్నారు. తమ కార్యకర్తలను నరుకుతామని బహిరంగంగా మాట్లాడిన కారుమూరికి త్వరలోనే తగిన గుణపాఠం కూడా చెబుతామని అన్నారు.
కుమార్ యాదవ్ అని ఉంటాడు వాడు, ఇక్కడ అంబటి రాంబాబు గారు సేమ్ బోతుల్లో ఉంటారు ఒక్కొక్కడు. మనుషులు రక్తం తాగేశారా అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. ఇంకోటి ఆవిడ ఉన్నాడు, ఆడు చదువుకున్న డాక్టర్ సీదిరి అప్పలరాజు, ఆడంతే, ఆడు పశువుల డాక్టరు, మీరు చదువుకున్నాడు ఆడు. ఈ పశువుల మందని అందరినీ కలిపి ఇంటికి తోలేస్తే ఇవాళ ఈడు మళ్ళీ వచ్చి నరికేస్తాం చంపేస్తాం అంటున్నాడు పిచ్చనా కొడుకు. నోరు మూసుకుని నీ పని నువ్వు చూసుకో. టీడీఆర్ కుంభకోణం నువ్వు అతి కొద్ది రోజుల్లో నువ్వు జైలుకి వెళ్ళిపోవడం ఖాయం. టీడీఆర్ కుంభకోణంలో నువ్వు జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినడం ఖాయం చాలా తక్కువ సమయంలో. కాబట్టి పరిధి మించి మాట్లాడద్దు దయచేసి. రాజకీయాల్లో భాష చక్కగా ఉండాలి, సరైనటువంటి భాష మాట్లాడాలి రాజకీయాల్లో. నెక్స్ట్ మాట్లాడితే ప్రజా జీవితంలో చల్లదు. మనకి కలుపుకు వెళ్ళిపోయినటువంటి మనకి సంస్కారం ఉంది వైసీపీ నాయకులకి.
అంబేద్కర్ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ నివాళులర్పించారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం పుష్పాంజలి ఘటించారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తుందని, ఎస్సీ వర్గీకరణతో 3 దశాబ్దాల పోరాట ఆకాంక్షలు నెరవేర్చామన్నారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లతో నాణ్యమైన విద్య, రైతు కూలీలకు ఎకరాకు 12,000 ఆర్థిక భరోసా కల్పిస్తామన్నారు. సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్ల పథకం, భూభారతికి శ్రీకారం చుట్టడం ఆ మహనీయుడికి ఘన నివాళి అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ట్యాంక్ బండ్ వద్ద సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం, ఎంపీ అనిల్ కుమార్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ బాబాసాహెబ్ విగ్రహానికి నివాళులర్పించారు.
అంబేద్కర్ జయంతి సందర్భంగా cmrevanth reddy నివాళులర్పించారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రజా ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ఎస్సీ వర్గీకరణతో 3 దశాబ్దాల పోరాట ఆకాంక్షను నెరవేర్చామన్నారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లతో నాణ్యమైన విద్య, రైతుకు, రైతు కూలీలకు ఎకరాకు 12,000 ఆర్థిక భరోసా కల్పిస్తామన్నారు. సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్ల పథకం, భూభారతికి శ్రీకారం చుట్టడం ఆ మహనీయుడికి ఘన నివాళి అంటూ సీఎం రేవంత్ చెప్పుకొచ్చారు. ట్యాంక్ బండ్ వద్ద సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం, ఎంపీ అనిల్ కుమార్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ బాబాసాహెబ్ విగ్రహానికి నివాళులర్పించారు. మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
అంటే ఎట్లా జరగాలి రాజ్యాంగం, దానిలో ఏ రకంగా రాజ్యాంగం మనం దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి చర్చ జరుగుతుంది. చర్చ జరిగితే కొంతమంది అందులో సభ్యులు మాట్లాడుతూ ఏ రాష్ట్రం నుంచి అయితే వేరుపడదలుచుకున్నారో ఆ రాష్ట్రం యొక్క అనుమతి ఉంటేనే, ఆ రాష్ట్రం యొక్క శాసనసభ తీర్మానం చేస్తేనే వేరుపడాలే, లేకపోతే కుదరదు అని కొంతమంది వాళ్ళు ప్రపోజ్ చేస్తారు, ప్రతిపాదిస్తారు. దాని మీద చర్చ చాలా జరుగుతుంది. 2 రోజులు 3 రోజులు చర్చ జరుగుతుంది. ఆఖరికి చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటే చిన్నవాడు నాకు అన్యాయం జరుగుతుంది నేను ఏరుపడతా అంటే పెద్దవాడు అనుమతి కావాలంటే కుదరది. మందబలంతో మరి నాకు సంఖ్య ఉంది కదా, నేను పెద్దవాడిని కదా, నాకు శక్తి ఉంది కదా, కాబట్టి నేను చిన్నవాడిని శాశ్వతంగా తొక్కి పెడతా అంటే ఆ చిన్నవాడికి ఎన్నటికి కూడా న్యాయం జరగది. ఇదే సూత్రం కొత్త రాష్ట్రానికే కాదు, అల్పసంఖ్యాకులుగా ఉండే మైనారిటీలకు వర్తిస్తుంది, తక్కువ సంఖ్యలో ఉండే మరి ఇతర వర్గాలకు కూడా వర్తిస్తుంది. అదే మాదిరిగా అంటే దానికి ఒక అద్భుతమైన మాట వాడతారు వారు, tyranny of majority. Tyranny of majority అంటే మందబలంతో అవతలవాడి గొంతు నొక్కేయడం. అది ఉండకూడదు ప్రజాస్వామ్యంలో, అది కరెక్ట్ కాదు అని మాట్లాడి పొట్లాడి అందరిని ఒప్పించి మెప్పించి ఆర్టికల్ 3లో కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు మరి ఆ ఉన్న రాష్ట్రం యొక్క అనుమతి అవసరం లేదు అని పెట్టి ఇవాళ మనం తెలంగాణలో మాట్లాడుతున్నామంటే దానికి కారకుడు ఒకే ఒక్కరు పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఆయన ముందు చూపు గురించి చెప్పడానికి, అంటే ఆయన దశాబ్దాల తర్వాత వచ్చే పరిణామాలను కూడా ఊహించి ఎట్లా అర్థం చేసుకోవాలి భారత సమాజాన్ని అని ఆలోచించి తర్కంతోని లాజికల్గా ఆయన తీసుకున్న ఆనాటి ఒక నిర్ణయం మనకు అల్టిమేట్గా రాష్ట్రం ఏర్పడడానికి దోహదపడ్డది. కానీ ఇవాళ 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా మరి 73 సంవత్సరాలు, ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే బాబాసాహెబ్ యొక్క ముందు చూపు, ఆయన ఆలోచన ఎంత గొప్పదంటే, ఆయన నిజంగా చెప్పాలంటే కొంతమంది కేవలం ఆయన కొన్ని వర్గాలకు నాయకుడు, అందులో ముఖ్యంగా ఆయన దళిత జాతిలో పుట్టిండు కాబట్టి, దళిత బిడ్డ కాబట్టి ఆయన దళిత జాతికి మాత్రమే నాయకుడు అన్నట్టుగా కొంతమంది ఆయనను తక్కువ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ వాస్తవం, ఒక మహాత్మా గాంధీ, ఒక జవహర్లాల్ నెహ్రూ, వారితో పాటు కొట్లాడిన ఇంకా వేలాది లక్షలాది మంది స్వాతంత్ర సమరోద్యమంలో ఎంత కీలక పాత్రనైతే పోషించిండ్రో, స్వాతంత్రానంతరం ఇవాళ ఆధునిక భారతానికి నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన పునాదేసిన వారందరి సమకాలికుడు, వారందరితో పాటు ధీటైన నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనడంలో ఎవరికి రెండో ఆలోచన అవసరం లేదు. వాస్తవం అది. అంత గొప్ప రాజ్యాంగాన్ని రాసింది వారు. అంత గొప్ప రాజ్యాంగం అని ఎందుకంటున్నా అంటే, ఒక్కసారి మీరు ఆలోచించండి. దేశానికి స్వాతంత్రం వచ్చినాడు ఇవాళ చాలామంది తెలిసి తెలియక ఏదో మాట్లాడతారు, ఎప్పుడు దేశం ఇట్లే ఉండే అన్నట్టు మాట్లాడతారు. ఎప్పుడు దేశం ఇదే రూపంలో లేకుండే. ఆనాడు 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఇండియాలో, భారతదేశంలో చిన్న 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 టుకుడాలు. ఇవాళ 28 రాష్ట్రాలు ఉన్నాయి. అయాల 565 చిన్న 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 రాజులు, సామంతరాజులు, జమీందారులు, వాళ్ళ కింద ఇంకోడు ఇంకోడు, 565 ప్రిన్స్లీ స్టేట్స్ అందరు వాటి. ఇది ఆనాటి పరిస్థితి. ఇక మీకు తెలుసు ఎన్ని భాషలు, ఎన్ని మతాలు, ఎన్ని కులాలు, ఎన్ని ఉపకులాలు, ఎన్ని సంస్కృతులు. నలుగురు కలిసి ఉండాలంటే చాలా కష్టం. నలుగురు మనుషులు కలిసి ఉండాలంటే ఏదో ఒకటి చూసుకుంటారు. వాని కులం నాదొకటి కాదనో, వాని మతం నాదొకటి కాదనో, వాని భాష నాదొకటి, ఏదో ఒకటి, మొత్తానికి కలిసి ఉండు కష్టం. మరి అట్లాంటిది ఇన్ని వైవిధ్యాలున్న ఈ దేశాన్ని శాశ్వతంగా ఒక సుదీర్ఘకాలం ఉండాలి, కలిసి ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచన చేసి డాక్టర్ బాబాసాహెబ్, ఆ తర్వాత మొట్టమొదటి SRC doctor Fazal Ali, supreme court మాజీ జడ్జి, అందరూ కూడా ఆలోచించి చాలా మంది మేధావులు గట్టి పునాది పడాలి, దేశం ఐక్యంగా ఉండాలి, భవిష్యత్తులో కూడా విచ్ఛిన్నం కావద్దు. ప్రపంచంలో ఎన్నో దేశాలు విచ్ఛిన్నమవుతున్నాయి, కానీ మన దేశం అట్లా కావద్దు, శాశ్వతంగా ఈ దేశం అజరామరంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఆనాడు భాష అనే ప్రాతిపదికన మొదటిసారి మొదటి ఎస్ఆర్సి పేరిట వారు మరి రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన తీసుకొని వస్తారు. అప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ ఒక మాట చెప్పిండు. ఆనాడే ఆయన ఎంత గొప్పవాడంటే భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు అనే మాట వచ్చినప్పుడు ఆయన ఒక గొప్ప మాట చెప్పిండు. అది కూడా మనం గుర్తు చేసుకోవాలి ఈరోజు. ఒక రాష్ట్రంలో ఒక భాష ఉండాలనేది మంచి ఆలోచననే, ఎందుకంటే అట్లా కొంత సారూప్యత ఉంటుంది, ఒకరితో ఒకరు అదే భాషలో మాట్లాడుకునే కథ ఉంటుంది.
బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కు బెదిరింపులు ఆగడం లేదు. తాజాగా మరోసారి ఆయన్ని చంపేస్తామంటూ వార్నింగ్లు వచ్చాయి. ఇంట్లోనే కాల్చి చంపేస్తాం, లేదంటే ఆయన కారులో బాంబు పెట్టి పేల్చేస్తామంటూ హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కు బెదిరింపులు ఆగడం లేదు. తాజాగా మరోసారి ఆయన్ని చంపేస్తామంటూ వార్నింగ్లు వచ్చాయి. ఇంట్లోనే కాల్చి చంపేస్తాం, లేదంటే ఆయన కారులో బాంబు పెట్టి చంపేస్తామంటూ హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
ఎస్ దీపిక, బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ కి బెదిరింపులు అనేవి ఆగట్లేదు. గతంలో అనేక సందర్భాల్లో ఎన్నోసార్లు ఆయనకు బెదిరింపులు వచ్చాయి. సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని, లేకపోతే సల్మాన్ ఖాన్ సారీ చెప్పాలంటూ పలు ఇన్సిడెంట్ కు సంబంధించి అనేక సంస్థలకు సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థల నుంచి కావచ్చు, లేకపోతే వేరొక ఆగంతకుల నుంచి కావచ్చు, ఈ ఫోన్ కాల్స్ అనేవి కూడా గతంలో ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ఇప్పుడు తాజాగా మరొకటి వెలుగులోకి వచ్చింది. కారులో బాంబు పెట్టి పేల్చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు సల్మాన్ ఖాన్ కు. మరోసారి సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని బెదిరింపులు రావడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ షాక్ గురవుతున్నటువంటి పరిస్థితి. ఇంట్లోనే కాల్చి చంపేస్తాం, లేదంటే కారులో బాంబు పెట్టి పేల్చేస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. దీని మీద ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకు ఈ కాల్స్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఈ కాల్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఇంటర్ స్టేట్ నుంచి వచ్చాయా లేకపోతే బయట
Right, thank you Ratnakumar. Breaking news చూస్తున్నాం. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చట్టం 2025 అమల్లోకి వచ్చింది. ఇందుకు సంబంధించిన జీవోను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. 59 ఎస్సీ కులాలను 3 గ్రూపులుగా విభజిస్తూ జీవో విడుదలైంది.
ఏ గ్రూపునకు 1%, బి గ్రూపునకు 9%, సి గ్రూపునకు 5% చొప్పున రిజర్వేషన్లు కల్పించారు. దీంతో ఎస్సీ ఉపకులాల దశాబ్దాల కళ ఎట్టకేలకు నెరవేరింది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రభుత్వం ఇవాళ జీవోను విడుదల చేసింది. ఈ పరిణామంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఉపకులాలకు 15% రిజర్వేషన్లు అధికారికంగా అమల్లోకి రానున్నాయి. ఇంగ్లీషు, తెలుగు, ఉర్దూ భాషల్లో అధికారులు గెజిట్ విడుదల చేశారు. ఎస్సీల్లో ఉన్న మొత్తం 59 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజించి కేటాయింపులు చేశారు. సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వారిలో 15 ఉపకులాలు ఉన్నాయని గుర్తించి గ్రూప్ 1 కింద 1%, మధ్యస్థంగా లబ్ధి పొందిన 18 ఉపకులాలకు గ్రూప్ 2 కింద 9%, గణనీయంగా లబ్ధి పొందిన 26 ఉపకులాలను గ్రూప్ 3 కింద 5% రిజర్వేషన్లను ప్రభుత్వం కేటాయించింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
ఎస్ దీపిక, తెలంగాణ ఎస్సీ చట్టం 2025 చట్టం ఈ రోజు నుంచి తెలంగాణలో అమలు కాబోతా ఉంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. దేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రంగా కూడా ఒక రికార్డు సృష్టించిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఉపకులాలను ఆ మూడు వర్గాలుగా వర్గీకరించడం జరిగింది. ప్రధానంగా మొదటి గ్రూప్లో ఉన్న వారికి 1% రిజర్వేషన్లను వర్తింపజేస్తా ఉన్నారు. రెండవ గ్రూప్లో ఉన్న వారికి 9% రిజర్వేషన్లు వర్తింపజేస్తా ఉన్నారు. గ్రూప్ 3లో ఉన్న వారికి 5% రిజర్వేషన్లు, మొత్తంగా 15% ఎస్సీలకు రిజర్వేషన్లు అమలు చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. ఎస్సీలో ఉన్నటువంటి వారికి ఏదైతే ఉద్యోగ అదేవిధంగా విద్యా అవకాశాలలో ఈ రిజర్వేషన్లు అమలులోకి వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అంబేద్కర్ జయంతి రోజున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకోవడం సంతోషంగా ఉందని చెప్పేసి కూడా ఇటు మంత్రులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లోనే సచివాలయంలో కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఎస్సీ వర్గీకరణపై ఇప్పటికే వేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీ మరి కాసేపట్లో సచివాలయంలో భేటీ కాబోతా ఉంది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణపై కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశంలో సభ్యులుగా ఉన్నటువంటి మంత్రులు దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, సీతక్కలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కాబోతా ఉన్నారు. దీని యొక్క అమలు ఏ విధంగా ఉండాలి అనే దానిపై కూడా ఈ సమావేశంలో చర్చకు రాబోతా ఉంది. అదేవిధంగా ఈ యొక్క జీవో తొలి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేయబోతా ఉన్నారు. ఎందుకంటే దేశంలో కూడా ఏ రాష్ట్రం ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయని సాహసాన్ని రేవంత్ రెడ్డి చేశారు, చేసి చూపించారని చెప్పి కూడా ఈ కేబినెట్ సబ్ కమిటీ కూడా చెప్తా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి తొలి జీవో కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్ళి మరి కాసేపట్లోనే కేబినెట్ సబ్ కమిటీ యొక్క బృందం వెళ్ళి రేవంత్ రెడ్డికి జీవో కాపీని అందజేయబోతా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ చట్టం అమలులో అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే గత 3 దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణపై పోరాటం చేస్తా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు హర్షించదగ్గ విషయం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి గతంలోనే సుప్రీంకోర్టు కూడా ఏదైతే ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. రాష్ట్రాలు కూడా దీన్ని అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఏదైతే ఇచ్చిన ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో దీనికి సంబంధించి ప్రత్యేక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి తద్వారా ఈ యొక్క చట్టం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం మార్గాన్ని అయితే సుగమం చేసిందని చెప్పి మనము చెప్పొచ్చు.
రాజు, ప్రభుత్వం జీవో విడుదల చేసింది కదా, దీనిపైన ఎస్సీ ఉపకులాలు ఏమంటున్నాయి?
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి 3 దశాబ్దాలుగా తాము పోరాటం చేస్తున్నటువంటి ఏదైతే చేస్తా ఉన్నటువంటి పోరాటానికి ఈ రోజు న్యాయం జరిగిందని చెప్పేసి కూడా ఎస్సీ ఉపకులాలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే గతంలో ఏవైతే ఉన్న 15% రిజర్వేషన్లు కేవలం అందులో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి అగ్రకులాల వారికి ఇవన్నీ కూడా చెందాయి అని చెప్పి కూడా ఎస్సీలు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ యొక్క వర్గీకరణ జీవో ఏదైతే ఈ రోజు రావడం జరిగిందో ఈ కొత్త చట్టం ద్వారా ఖచ్చితంగా అట్టడు వర్గాల ఉన్నటువంటి పేద ప్రజలకు, ఎస్సీల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి కూడా ఇటు ఎస్సీలో ఉన్నటువంటి వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ రిజర్వేషన్లు, ఈ వర్గీకరణలో భాగంగా 3 గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ గ్రూపుల్లో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ 3 గ్రూపులను ఆయా వాళ్ళ యొక్క సామాజిక వర్గాల ఆధారంగా ఈ 3 గ్రూపులను ప్రభుత్వం వర్గీకరించడం జరిగింది. ఈ 3 గ్రూపులు కూడా జ్యుడిషియల్ కమిషన్ ఏదైతే ఉందో జ్యుడిషియల్ కమిషన్ షమీం అఖ్తర్ ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆయన దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టడీ చేయడం జరిగింది. ఎస్సీల వద్ద నుంచి వినతులు కూడా స్వీకరించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజల వద్ద నుంచి కూడా ఎట్లాంటి వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు అన్నింటినీ కూడా నివృత్తి చేస్తూ వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా రిజర్వేషన్లకు సంబంధించి దీనికి సంబంధించి ఇవన్నీ కూడా కూలంకషంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నీ క్రోడీకరించిన తర్వాతనే అసెంబ్లీలో దీన్ని చట్టంగా చేయడం జరిగింది. తద్వారా ఎస్సీ ఉపకులాల నుంచి కూడా ఎట్లాంటి వ్యతిరేకత రావడం లేదు, వాళ్ళందరూ కూడా హర్షిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. మూడు గ్రూపుల ద్వారా 15% రిజర్వేషన్లు ఎస్సీలకు ఏదైతే అందిస్తున్నటువంటి ఎస్సీ వర్గీకరణ ద్వారా అందిస్తున్నటువంటి మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఒక రికార్డు సాధించిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇవన్నీ కూడా రిజర్వేషన్ల అమలు ఇక నుంచి వచ్చే విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ప్రతి నోటిఫికేషన్లో కావచ్చు, అదేవిధంగా ఇతర అవకాశాల్లో కావచ్చు, ఇవన్నీ కూడా అమలు అవుతాయి, పకడ్బందీగా అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది.
Raju, right, thank you Raju. Janagama జిల్లా దేవరుప్పలలో హైటెన్షన్ నెలకొంది. మాజీ మంత్రి ఎర్రబెల్లిని పోలీసులు అడ్డుకున్నారు. కుల సంఘాల నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు వెళ్లారు ఎర్రబెల్లి. అయితే ఎర్రబెల్లి రాకతో కాంగ్రెస్ కార్యకర్తలు అభ్యంతరం తెలిపారు. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు కుల సంఘాల మధ్య తోపులాట జరిగింది. దీంతో కొద్దిసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. మొత్తానికి అంబేద్కర్ కు నివాళులర్పించి ఎర్రబెల్లి వెనుదిరిగారు. జనగామ జిల్లా దేవరుప్పలలో హైటెన్షన్ నెలకొంది. మాజీ మంత్రి ఎర్రబెల్లిని పోలీసులు అడ్డుకున్నారు. కుల సంఘాల నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు వెళ్లారు ఎర్రబెల్లి. అయితే ఎర్రబెల్లి రాకతో కాంగ్రెస్ కార్యకర్తలు అభ్యంతరం తెలిపారు. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు కుల సంఘాల మధ్య తోపులాట జరిగింది. దీంతో కొద్దిసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. మొత్తానికి అంబేద్కర్ కు నివాళులర్పించి ఎర్రబెల్లి వెనుదిరిగారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
దీపిక, ఈరోజు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలో అంబేద్కర్ నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఒకటి ఉంది. దాంట్లో ప్రోటోకాల్ ప్రకారం ఎర్రబెల్లి దయాకర్ రావు పేరైతే ఆ ప్రోటోకాల్లో లేకపోవడంతో ఎర్రబెల్లి దయాకర్ రావు కొంత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అలాగే కొంత కుల సంఘాలకు చెందిన నాయకులతో ఆ విగ్రహ ఆవిష్కరణ ప్రదేశానికి చేరుకున్నారు. దీంట్లో కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నినాదాలతో ఎర్రబెల్లి గో బ్యాక్ అంటూ నినాదాలు చేయడంతో ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. వెంటనే పోలీసులు కొంత స్పందించి ఇరు వర్గాల మీద ఎలాంటి ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోకుండా, గొడవలు జరగకుండా కొంత సద్దుమణిగి గొడవ లేకుండా ఉండేందుకు పోలీసులు అయితే ప్రయత్నం చేశారు. దీంట్లో ఇరు వర్గాలను సంప్రదించి కొంత మాట్లాడటంతో ఎర్రబెల్లి దయాకర్రావు కూడా కొంత వెనకడుగు వేయడం జరిగింది. సద్దుమణిగిన తర్వాత ఎర్రబెల్లి దయాకర్రావు కూడా అంబేద్కర్ కి నివాళులు అర్పించి తిరిగి వెళ్లారు. కానీ మనం ఈ సంఘటనలో చూసుకుంటే కొంత ప్రజలైతే ఎర్రబెల్లి దయాకర్రావు పైన చాలా సానుకూలంగా స్పందించారు. ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి, రాజకీయ నాయకుడు, సీనియర్ నాయకుడు, అలాంటి వ్యక్తిని అంబేద్కర్ పుట్టినరోజు రోజు అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించకుండా అడ్డుకోవడం పట్ల అయితే కొంచెం ప్రజలైతే కొద్దిగా ఎర్రబెల్లి దయాకర్రావు పైన అయితే సానుకూలంగా స్పందించారు. మొత్తానికి పోలీసుల ఒక చొరవతో అయితే అక్కడ ప్రస్తుతానికి ఎలాంటి గొడవ లేకుండా అయితే సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు దీపిక.
ఈ ఘటనపై బీఆర్ఎస్ నేతలు ఏమంటున్నారు చంద్రశేఖర్?
బీఆర్ఎస్ నాయకులు ఒకటే చెప్తున్నారు, అంబేద్కర్ అంటే అందరి వాడు, ప్రజాస్వామ్యంలో ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న ఒక వ్యక్తి, ఒక సీనియర్ మంత్రి, అలాగే సీనియర్ రాజకీయ నాయకుడు, అలాంటి వ్యక్తిని కొంత రాజకీయ కక్ష కుట్రకోణంతో అయితే ఈ విషయంలో ఈ విధంగా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రోద్బలంతో అయితే అడ్డుకోవటము చాలా దారుణము. ఇలాంటి పట్ల ఇలాంటి జాతీయ నాయకులు వీళ్ళ పట్ల ఒక మంచి స్వభావంతో అందరూ కలిసిపోవాల్సిన విషయంలో ఇలా రాజకీయ కోణంతో ఇలా అడ్డుకోవడం అయితే చాలా దారుణం అని చెప్పేసి అంటే ఇటు ప్రజలు ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల.
ఈ ఘటనలో ఎర్రబెల్లికి ఏమైనా గాయాలయ్యాయా?
ఎలాంటి గాయాలు కాలేదు దీపిక. కొంచెం ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకోవడంతో పోలీసులు వెంటనే సద్దుమణిగేలాగైతే పోలీసులు కొంచెం చాకచక్యంగా అయితే వ్యవహరించారు. ఇటు ఇరు వర్గాలను సంప్రదించి కొంచెం నచ్చజెప్పే కార్యక్రమం చేశారు. దీంట్లో ఇలాంటి పుట్టినరోజు నాడు ఇలాంటి జరగడం కూడా మంచిది కాదు కాబట్టి కొంచెం ఎర్రబెల్లి సైడ్ నుంచి కూడా కొంచెం వెనుకడుగు వేయడం జరిగింది. దీంట్లో ఒక సాఫీగానే జరిగిందని చెప్పుకోవచ్చు. కొంచెం ఉద్రిక్త మినహా మిగతా అంతా సాఫీగానే జరిగింది Deepika.
Right, thank you Chandrasekhar.